భారతీయ జనతా పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రాబో స్థానిక సంస్థ ఎన్నికలలో సమర శంఖారావం పూరించడానికి కార్యకర్తల్లో రాబో స్థానిక సంస్థ ఎన్నికలని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఈ యొక్క భద్రాద్రి జిల్లాలో గెలుపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా ముందుకు తీసుకెళ్లడం కోసం ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల శంఖారావంలో ముఖ్య అతిథిగా మరి మొట్టమొదటిసారి మరి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్ని నియామకమైన తర్వాత మన భద్రాద్రి జిల్లాకి మొదటిసారి విచ్చేసినటువంటి ఎన్ రామచంద్రరావు అన్నకి స్వాగతం, సుస్వాగతం. మరి రామచంద్రరావు అన్న అంటే మనలో ఒక కార్యకర్త, ఒక సాధారణ కార్యకర్త, విద్యార్థి పరిషత్ నాయకుడిగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రస్థానం మొదలుపెట్టి అనేక మందితో పోరాటం చేసి మరి నక్సలైట్లతో, లెఫ్ట్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్తో నిత్యం మరి పోరాటాలు చేసి ప్రాణాలకు ఎదురొడ్డి మరి ఏదైతే సిద్ధాంతం ఉందో జాతీయవాద సిద్ధాంతం కోసం మరి గత నలభై సంవత్సరాలుగా మరి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ మరి ఈరోజు మన యొక్క రాష్ట్ర అధ్యక్షుడిగా మరి నియామకమైందంటే అది కేవలం ఒక భారతీయ జనతా పార్టీలో మాత్రమే సాధ్యమని ఈ యొక్క రామచంద్రరావు అన్న యొక్క నియామకం మన కార్యకర్తలందరినీ కూడా గుర్తు చేస్తుంది, మనందరికి కూడా ప్రేరణ ఇస్తుంది. మరి ఈరోజు రామచంద్రరావు అన్న కాషాయ జెండా, మరి ఈ విద్యార్థి దశ నుంచే కాషాయ జెండా బట్టి ఈ రోజు వరకు కూడా ఆ జెండా కోసము అలుపెరగని పోరాటం, ఆ జెండాని తెలంగాణలో ఎగిరేయాలి కాషాయ జెండా అనే లక్ష్యంతో నలభై సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి కార్యకర్త ఈ రోజు మన రాష్ట్ర అధ్యక్షుడు అయిందంటే ప్రతి కార్యకర్త కూడా ఇది గర్వకారణం. మరి ఈరోజు అనేక మంది మాట్లాడుతున్నారు రామచంద్రరావు అన్న మీద, మరి ట్రోల్ చేస్తున్నారు కొంతమంది, మన జిల్లా నాయకులు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు, మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అవాకులు చెవాకులు పడుతున్నారు. మరి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ముగ్గురు మంత్రులని, అయ్యా మీలాగా మా రామచంద్రరావు రోజుకొక జెండా మార్చలేదు. మీ లెక్క Congress party, Telugu Desam party, T R S ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీల అధికారాలు ఉన్న పార్టీలలో మీరు కంటకాయి అధికారం కోసం పనిచేశారు తప్ప ఈ రోజు ఒకటే జెండా కోసం అధికారం లేకపోయినా అలుపెలగని పోరాటం పోరాటం చేస్తున్న మా అన్నని మీరు ప్రశ్నిస్తే మీకు అసలు నీచాది, మీకు అసలు ఎక్కడ విలువలు ఉన్నాయి, నైతిక విలువలు ఉన్నాయా మీకు, మీకు ప్రశ్నించే అర్హత ఉందా అని ఈ సందర్భంగా ఈ జిల్లాలో ఉన్న మంత్రులని, ఎమ్మెల్యేలను మీ యొక్క వేదిక ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. మీరు మా యొక్క రామచంద్రరావు అన్న కాలి గోటికి కూడా సరిపోరు. మీరు కేవలం మీ యొక్క అధికారం కోసం, మీ యొక్క పైరవుల కోసం, మీ డబ్బులు సంపాదించడం కోసం మరి ఈ రోజు అన్ని అన్ని పార్టీలు మార్చిన చరిత్ర ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులది, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేది. మరి ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఇక్కడే ఉన్న ఆయన ఒక ఆయన, ఆయన లాటరీ ద్వారా గెలిచిండు. ఆయన ప్రజలు ఎన్నుకుంటే గెలవలే, అదృష్టవశాత్తు లాటరీ లాటరీ ద్వారా సిపిఐ ఎమ్మెల్యే ఇక్కడ లాటరీ టికెట్ కొనుక్కుంటే ఎమ్మెల్యే అయింది ఒక ఆయన. ఎప్పుడు కూడా ఆయన సొంత సొంత బలంతో ఎప్పుడు కూడా ఎమ్మెల్యే కాలే. ఒకసారి మహాకూటమి, మరి మహాకూటమి పేరు మీద మరి ఏదైతే రెండు వేల తొమ్మిదిలో సిపిఐ ఎమ్మెల్యే, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే, అప్పుడున్నటువంటి Telugu Desam party, C P M party, T R S party అన్ని కలిసి మహాకూటమిగా అప్పుడు ఎమ్మెల్యేగా కన్ను లొట్టబోయి రేడు కేవలం రెండు రెండు వేల ఓట్లతో గెలిచినావు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లతో గెలిచినావు. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఎవరు కూడా భావిస్తలేరు. నువ్వు ఒక లాటరీ ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. నువ్వు ఎమ్మెల్యే అన్న విషయం కూడా ఇక్కడ ప్రజలు ఎవరు కూడా గుర్తిస్తలేరు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మాట్లాడతాడు, దేశంలో భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటాడట. ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలలో మూడు సార్లు దేశాన్ని ఏలుతున్న నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని నేను అడ్డుకుంటా అంటున్నాడు. ఎంత ఇది ఆయన చూస్తే జాలేస్తుంది, నవ్వు వస్తుంది. ఈ యొక్క మరి మన యొక్క కొత్తగూడెం కూడా ఒక పాలుగా మారిండు ఆయన. కేఏ పాల్ గురించి ఎట్లా మనం సోషల్ మీడియాలో చూసి మనందరం కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తామో, కొత్తగూడెం కూడా ఒక కేఏ పాల్ ఎవరే అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పేరు చెప్తున్నారు. ఆయన నేను ఎమ్మెల్యే నేను భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటాం, దేశంలో అడ్డుకుంటాం, ఈ రాష్ట్రంలో అడ్డుకుంటాం అని చెప్తున్నాడు. అయ్యా, ఈ రోజు మీ భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడం అంటే కమ్యూనిస్టు తరం కాదు కదా, గతంలో మీ తాతల దేశంలో తరమే కాలేదు. ఈరోజు పోయి పశ్చిమ బెంగాల్లో చూసిరా, పక్కనున్న కేరళ చూసిరా, మా కాషాయ సోదరులు ఎట్లా కొట్లాడుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి నువ్వు సొంతంగా ఈనాడు గెలవరు. ఆయన ఈరోజు భారతీయ జనతా పార్టీ అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు, మేము అడ్డుకుంటామని చెప్తున్నాడు. అమిత్ షా గారి మీద మాట్లాడతాడు, నరేంద్ర మోడీ గారి మీద మాట్లాడతాడు, మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల మీద మాట్లాడతాడు. అసలు మీకు స్థాయి ఉందా, నీకు స్థాయి ఉందా, సిపిఐ పార్టీకి దమ్ముందా అని సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మనందరం కూడా రాబో ఎన్నికల స్థానిక సంస్థ ఎన్నికలను ఛాలెంజింగ్గా తీసుకొని మరి తప్పకుండా ఈ యొక్క ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మనందరం కూడా ముందుకెళ్ళాలి. మన యొక్క కార్యకర్త, సాధారణ కార్యకర్త ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడయ్యిండు. మనందరి కూడా గర్వకారణం. ఒక చాయ్ వాలా ప్రధానమంత్రి అయ్యిండు. మారుమూలు ఉన్నటువంటి గిరిజన బిడ్డ రాష్ట్రపతి అయిందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీ ద్వారానే. మామూలు వ్యక్తులను, సాధారణ వ్యక్తులని, అన్ని వర్గ అన్ని వర్గాలను కూడా, మహిళలని, యువకులని, ఎస్సీ ఎస్టీలని, మరి ఈ రోజు దళితులని, వారు అది ఆఖరికి మరి అందరినీ కూడా మారుమూలు ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల్ని కూడా హక్కున చేర్చుకొని అన్ని అవకాశాలు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ పార్టీలో ఉన్నందుకు మనందరూ కూడా గర్వపడాలి. రాబో రోజుల్లో మరి మనందరం కూడా ఈ జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీని రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా మనందరం కూడా పనిచేయాలి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి జిల్లాలో నాయకత్వం లేదు, రాష్ట్రంలో నాయకత్వం లేదు. కుటుంబ పాలనగా చూస్తున్నారు ప్రజలు. కేవలం కుటుంబం కోసం పుట్టినటువంటి పార్టీలు ఇవి. కేవలం వాళ్ళ యొక్క కుటుంబం యొక్క అధికారం కోసం అటువంటి పుట్టిన బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అన్ని పార్టీలు కూడా ఈరోజు స్థానిక పార్టీలు అన్ని కూడా వాళ్ళ కోసం, వాళ్ళ కుటుంబం కోసం పుట్టినటువంటి పార్టీలు. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు దేశం కోసం, ధర్మం కోసం, ప్రజల కోసం, అన్ని వర్గాల కోసము మరి దేశభక్తితో మరి యొక్క అన్ని వర్గాల యొక్క అభ్యున్నతే, ప్రగతి, వాళ్ళ యొక్క రాబోయే ఈ యొక్క ఈ యొక్క దేశంలో ప్రగతి, వాళ్ళ యొక్క అన్ని వర్గాలలో అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి మనందరం కూడా గర్వపడాలి. ఆ జెండా కింద మనందరం కూడా ధైర్యంగా రాబో ఎన్నికల్లో పోరాటం చేయాలి. ఈ పార్టీని ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కూడా మరి ప్రత్యామ్నాయంగా తయారు చేసినప్పుడే ఈ యొక్క ప్రజల కష్టాలు తీరుతాయి. కాబట్టి ఆ విధంగా మనందరం కూడా రాబో రోజులు అలుపెరగని పోరాటం చేసి ప్రతి కార్యకర్త కూడా పనిచేయాలి. ఇది కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీగా దయచేసి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇది కార్యకర్తల పార్టీ, నాయకుల పార్టీ కాదు ఇది. మన అందరం కూడా అర్థం చేసుకోవాలి. దానికి ఒక ఉదాహరణ సాధారణ కార్యకర్త అనేక సంవత్సరాలుగా జెండా బట్టి ఎక్కడ ఏ పని చెప్పినా చేస్తూ పార్టీ అభివృద్ధి కోసం మరి పాటుపడుతున్నాడు మన రామచంద్రరావు అన్న ఈ రోజు అధ్యక్షుడిగా ఏంటంటేనే ఇది కార్యకర్తల పార్టీ అనే ఒక ధైర్యం, ఆత్మస్థైర్యం మళ్ళొక్కసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ రోజు అందరూ కూడా ఏర్పడింది. కాబట్టి ఇది నాయకుల కోసం కాదు మనం పనిచేసేది, మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తున్నాం, ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నాం. కాబట్టి ఇది నాయకుల కోసం కాకుండా మనం భారతీయ జనతా పార్టీ ఒక కాషాయ జెండాను ఎగిరేయడం కోసం మనకి అనుచరులు ఉండరు, ఈ నాయకులకు అనుచరులు ఉండరు, కార్యకర్తలు మాత్రమే ఉంటారు. గుర్తుంచుకోండి మనందరూ కూడా కార్యకర్తలారా, ఈ పార్టీకి కేవలం కేవలం కార్యకర్తలు ఉంటారు, అనుచరులు ఉంటారు, వ్యక్తులకు అనుచరులు ఉంటారు. కాబట్టి మనం పనిచేసేది భారతీయ జనతా పార్టీ జెండా కోసం, ఈ రాష్ట్రంలో కూడా కాషాయ జెండా ఎగిరేయడం కోసం పనిచేస్తున్నాం. అనేక మంది ఆ యొక్క త్యాగాల ఫలితం, త్యాగాల మూలంగానే ఈరోజు పార్టీ అభివృద్ధి చెందింది. ఈరోజు పద్దెనిమిది రాష్ట్రాలు, ఈ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీతో సమానంగా ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిందంటే అనేక మంది కార్యకర్తల యొక్క ప్రాణ త్యాగం, వారి యొక్క పోరాటం, వారి యొక్క నలభై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, వాళ్ళ కష్టం, వాళ్ళ యొక్క త్యాగం మూలంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ స్థానంలో ఉంది. కాబట్టి రాబో రోజుల్లో వారి యొక్క వారసులుగా వారి యొక్క త్యాగాలకి మనము మరి అందిపుచ్చుకొని ఈ రాష్ట్రంలో కూడా వారి యొక్క త్యాగాల మీద, పునాదుల మీద రాబో రోజుల్లో భారతీయ జనతా పార్టీని జిల్లాలో కూడా ఎగిరేయాలని అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.